ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి RS brothers.
Welcome to iDream news. This is Pavan. గత కొద్ది రోజులుగా మీరు చూస్తున్నారు కదా, Srushti test tube baby centre. So ఇప్పుడు దీని గురించే చర్చ. తల్లిదండ్రులను మోసం చేసి లక్షలకి లక్షలు, కోట్లు కోట్లు వసూలు చేసి, ఆ చేసే పద్ధతి కూడా కరెక్ట్గా చేయకుండా ఫ్రాడ్ చేసి కొన్ని కోట్లు సంపాదిస్తుంది. అమ్మతనాన్ని అమ్మకానికి పెట్టి ఆ ఇష్టం వచ్చినట్లు, అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి ఇలాంటివి చేయాలంటే, ఇష్టం వచ్చినట్టు అవన్నీ పక్కన పెట్టేసి డబ్బుల కోసం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. సో అదే అలాంటి చీకటి కోణం అయితే బయటకు వచ్చింది. ఒక పక్కేమో ఆ అమ్మతనానికి ఒక వరం, అది అమ్మ అవ్వాలి అంటే ఆ మహిళలకి అదొక వరంగా భావిస్తారు, ఎంతో గొప్పగా ఆనందపడతారు అమ్మ కావాలి అని చెప్పేసి. ఒక రకంగా చెప్పాలంటే స్త్రీ తన ఆ స్త్రీతత్వాన్ని అమ్మతనంతోనే ఫుల్ఫిల్ చేసుకుంటుంది అని చెప్పేసి అని అంటున్నారు కదా. సో అలాంటిది ఆ దాన్ని అడ్డం పెట్టుకొని ఈ సృష్టి టెస్ట్ బేబీ సెంటర్లో ఉన్న డాక్టర్ నమ్రత ఎవరైతే ఉన్నారో ఆమె కోట్లు కోట్లు సంపాదిస్తుంది. ఒక దేవతలాగా చూస్తారు ఆమెని. మాకు ఒక పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలిగేలా చేస్తే. కానీ ఇదంతా ఒక పక్క, మరో పక్క చీకటి కోణం ఏంటి అంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కల్పిస్తానని చెప్పేసి కోట్లు కోట్లు తీసుకొని, లక్షలకి లక్షలు తీసుకొని వేరే వాళ్ళ పిల్లల్ని, వేరే వాళ్ళ వీర్యాన్ని ఇచ్చి వాళ్ళ ఫాదర్స్ పేరెంట్స్ది కాకుండా వేరే వాళ్ళది చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు రీసెంట్గా రాజస్థాన్కి చెందిన ఒక జంట, ఆమెకి పిల్లలు లేరు, మా మాతృత్వాన్ని మాకు కావాలి, మాకు ఇవ్వండి అని చెప్పేసి ఒక దేవతలాగా దేవుళ్ళలాగా చూస్తారు కదా, వచ్చి వాళ్ళని అడిగితే మేము చేస్తాము అని చెప్పేసింది. చేస్తాము అని చెప్పిన తర్వాత బాగానే చేసింది. ఆ బాబు సరోగసి ద్వారా, సరోగసి అంటే వేరే వాళ్ళ శరీరంలో వీళ్ళ స్పర్మని యూజ్ చేసి ఆ పిండాన్ని పెంచి కన్నిన తర్వాత వీళ్ళకి అప్పచెప్పడము, దాన్ని సరోగసి అంటే. అయితే ఈ విధంగా చేస్తానని చెప్పేసి ఎంతో ఫ్రాడ్ చేసి బాబు వచ్చిన తర్వాత వాళ్ళకి డౌట్ వచ్చింది. ఒకసారి డౌట్ వచ్చి డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలి అని చెప్తే డిఎన్ఏ టెస్ట్ నేను చెయ్యను అని చెప్పేసి మొండికేసి వాళ్ళని దబాయించి ఎక్కువగా మాట్లాడితే నేను కేసు పెడతాను అని చెప్పి, నేను లీగల్గా వెళ్తాను, మా కొడుకు లాయరు అని చెప్పేసి వాళ్ళు బెదిరించడం జరిగింది. వాళ్ళు ఏం చేసినారు, ఢిల్లీలో డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు. డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటే ఆ షాకింగ్ నిజాలు బయటకు వచ్చినాయి. వాళ్ళ బాబు కాదు అని చెప్పేసి డిఎన్ఏ ఏది రిపోర్ట్ రాకపోవడంతో వాళ్ళు హాస్పిటల్కి వచ్చి గొడవ చేయడం జరిగింది. అప్పుడే ఆమె బెదిరించింది. సో వెంటనే వీళ్ళు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులను ఆశ్రయించిన తర్వాత ఈ కేసులన్నీ వెలుగులోకి వస్తున్నాయి. ఇంకో ఆ సృష్టి మీద ఇంకా ఏమున్నాయంటే ఆ పిల్లల్ని కూడా అమ్ముతున్నారు అని చెప్పేసి, ఆ చిన్న చిన్న పిల్లల్ని, డేస్ బేబీని తీసుకొచ్చి అమ్మడము, 50 లక్షలకి అట్లా అమ్ముతున్నారని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. పోలీస్ వాళ్ళు అయితే ఒక 7 రోజులు ఆ రిమాండ్ లో కస్టడీలోకి అయితే తీసుకున్నారు మరి విచారణ కోసము. చూడాలి ఏం జరుగుతుందో. గతంలో కూడా ఈ డాక్టర్ గారి మీద దాదాపు ఒక 5 కేసులు వరకు ఉన్నాయి. అంటే ఆ లైసెన్స్ క్యాన్సిల్ అయిన తర్వాత కూడా వాళ్ళ టీం ఉంటారు కదా, ముగ్గురు కలిసి స్థాపించింది, వేరే వాళ్ళ లైసెన్స్ మీద దీన్ని నడిపిస్తున్నారు అని చెప్పేసి కూడా కొన్ని న్యూస్ వస్తుంది. మరి ముఖ్యంగా ఇప్పుడైతే ప్రజెంట్ మనం చూస్తున్నాం కదా, మొత్తము సీజ్ చేయడం జరిగింది పోలీస్ వాళ్ళు. ఇప్పుడు క్లోజ్ లోనే ఉంది హాస్పిటల్, అయితే ఓపెన్ లో లేదు. దాదాపు నిన్న చాలా ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొనింది. మొత్తం క్లోజ్ చేసినారు కదా, చూడండి గేట్ కూడా క్లోజ్ చేసినారు. ఇదే సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్. ఇంకా ముఖ్యంగా వీళ్ళ టార్గెట్ ఏంటి అంటే స్టూడెంట్స్ ఉంటారు కదా, స్టూడెంట్సే వీళ్ళ టార్గెట్. అంటే హెల్దీగా ఉన్న ఆ అబ్బాయిల దగ్గర స్పర్మ్ తీసుకొని 15,000 ఇవ్వడము, అదే అమ్మాయిల దగ్గర అయితే వాళ్ళ అండాలను తీసుకొని, అండాలను అంటే ఓవా అంటారు, OVA. ఆ ఓవా అంటే ఆ మహిళలకి పిల్లలు కనడానికి ఉపయోగపడే అండం అని చెప్పుకోవచ్చు. ఆ దానిని దాదాపు మహిళల దగ్గర 1,00,000 రూపాయలకి తీసుకొని వీళ్ళ దగ్గర దాదాపు 30 లక్షలు ఆ విధంగా చెప్పడము, వాళ్ళకి జస్ట్ 1,00,000 ఇచ్చి తప్పించుకోవడము, ఇలాంటి ఎన్నో స్కామ్లు ఈ హాస్పిటల్ ద్వారానే జరుగుతున్నాయి అని చెప్పేసి ఆ పోలీస్ వాళ్ళు అయితే బయటికి తీయడం జరిగింది. మరి ఈ విషయంలో మరిన్ని విషయాలు అంటే ఈ హాస్పిటల్ నుంచి ఒక్కో విషయం బయటకు వస్తుంటే ప్రజలు కూడా చాలా షాక్ గురవుతున్నారు. అంటే హాస్పిటల్ మీద తూ, ఆ డాక్టర్ని తూ అని ఉమ్మేసే పరిస్థితి తీసుకొని వస్తుంది. ఎందుకంటే అమ్మతనాన్ని అమ్ముకోవడం అనేది చాలా నేరం. ఎందుకంటే ఆ దేవుడి కంటే కూడా అమ్మ గొప్పది అని మనం చెప్తుంటాము. అలాంటి అమ్మతనాన్ని అడ్డంగా పెట్టుకొని ఇట్లా కోట్లు సంపాదించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా పబ్లిక్ అడగడం జరుగుతుంది. మరి ఈ విధంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మనం అడిగి తెలుసుకున్నాము అంటే అసలు వాళ్ళే షాకింగ్ గురవుతున్నారు, ఇందులోనే జరిగింది అని చెప్పేసి వాళ్ళు కూడా షాక్ గురవుతున్నారు. అంటే ఈ విధంగా చేయడం ఎంతవరకు ఎంత పాపము, తప్పు అని కూడా చెప్పలేము, పాపం అని చెప్పుకోవాలి దీన్ని. ఎందుకంటే పాపం వాళ్ళు ఎంతో కలలు కానీ పిల్లలు లేక వాళ్ళ బాధ మనం క్లియర్గా చూస్తూనే ఉంటాము. ఎంతో కష్టపడతారు. చాలా మందికి ఆ మాతృత్వ కానీ అదృష్టం ఉండదు. దానికోసం ఎన్నో లక్షలు ఖర్చు పెడుతుంటారు. దాన్ని హాస్పిటల్ వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. చూస్తున్నారు కదా. సో ధీరజ్ కృష్ణ ఎవరు LLB అని ఇక్కడ బోర్డు కూడా పెట్టుకున్నారు. వాళ్ళ హాస్పిటల్లో అసలు ఇలాంటి బోర్డు పెట్టుకుంటారా? హాస్పిటల్ ఇట్లాంటి బోర్డు పెట్టుకున్నారు. నా కొడుకు లాయర్ LLB చేసినాడు, మీ అందరి మీద కేసులు పెడతాను అని చెప్పేసి వాళ్ళని వచ్చిన వాళ్ళని కూడా బెదిరించడం జరుగుతుంది. సో దాదాపు చూస్తున్నారు కదా, 4th ఫ్లోర్లు ఉన్నాయి, 4 ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం హాస్పిటల్ గానే రన్ చేసుకుంటూ ఎన్నో ఇప్పటి వరకు అయితే వీళ్ళు 100 కోట్ల స్కామ్ చేసినారు అని కూడా మా వెలుగులోకి వస్తుంది. మరి మెల్లిమెల్లిగా న్యూస్ మొత్తం బయటకు వస్తుంటే చాలా మంది ప్రజలు షాక్ గురవుతున్నారు. అసలు ఈ విధంగా ఎలా చేయగలిగాను, ఒక ఆడది అయి ఉండి అమ్మతనాన్ని అడ్డం పెట్టుకొని ఇన్ని కోట్లు ఎలా సంపాదిస్తున్నావు? అసలు ఆ సరోగసి చేయాలంటే చాలా రూల్స్ ఉంటాయి. దాదాపు 25 నుంచి 30 ఏళ్ళలోపు అమ్మాయితోనే చేపించాలి వాళ్ళ సరోగసి. పైగా వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు అయి ఉండాలి, వాళ్ళకి డబ్బులు లీగల్గా ఇట్లా డబ్బులు ఇవ్వకూడదు. ఈ విధంగా ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అవన్నీ పాటించకుండా ఆ ఇష్టం వచ్చినట్టు ఆమె చేసుకోవడమే జరుగుతుంది.
సో ప్రజెంట్ అయితే ఆ లాక్ వేసి ఉన్నారు. మీరు క్లియర్గా చూస్తున్నారు కదా, ఓపెన్ చేసిన వరకు చూడాలి. మరి ఇంకా 7 రోజుల వరకు అయితే కస్టడీలో ఉంటారు, మొత్తం చేసుకుంటున్నారు అని చెప్పేసి పోలీసు వారు ఎంక్వైరీ చేసి ఇంకా ఎన్నో నిజాలు బయటికి రావాల్సి ఉంది. అసలు ఏం జరుగుతుంది ఈ హాస్పిటల్లో అంటే, ఎక్కడో ఆ డేస్ బేబీని వాళ్ళు లక్షలకి తక్కువ డబ్బుతో కొని ఎవరికైతే ఇట్లా బయట అమ్మతనాన్ని కావాలని కోరుకుంటారో వాళ్ళకి సరోగసి ఇది ఇది అని చెప్పేసి మాయమాటలు చెప్పి ఆ పుట్టిన బాబుల్ని అయితే తీసుకొని రావడం జరుగుతుంది. దాదాపు 30 నుంచి 40 మంది ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే నిజంగా ఈ బాబు మా బాబేనా కాదా అని చెప్పేసి ఎంతో కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో వాళ్ళకి కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా DNA test చేయించుకుంటే కానీ బయటికి రాని పరిస్థితి. అసలు మీరేమనుకుంటున్నారు? ఈ విధంగా ఒక అమ్మతనాన్ని అమ్ముకొని అడ్డం పెట్టుకొని ఈ విధంగా డబ్బులు సంపాదించడం కరెక్టే అంటారా? అసలు ఏంటి, ఎందుకు ఈ విధంగా డాక్టర్ ఒక మహిళ అయ్యుండి ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? అసలు ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పెడితే బాగుంటుంది? పైగా లైసెన్స్ క్యాన్సిల్ అయిన తర్వాత కూడా వేరే వాళ్ళ లైసెన్స్తో నడిపించేంత ఇన్ఫ్లుయెన్స్ ఏమికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారనే విషయాల కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేసే అవకాశం అయితే ఉంది. చూడాలి. మరి మీ అభిప్రాయాన్ని అయితే డెఫినెట్లీ కామెంట్ రూపంలో iDreamతో షేర్ చేసుకోండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.